Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కెరియర్ రీడింగ్ అనేది ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? మీ లైఫ్లో కెరియర్ అనేది, కెరియర్కి సంబంధించి ఎలా ఉంటుంది, జాబ్కి సంబంధించి ఎలా ఉంటుంది అనేది ఎనర్జీ రీడింగ్స్, అలాగే ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం సజెషన్స్ ఇద్దాం అనుకుంటున్నారు, నియర్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దాం. అండ్ దీన్ని రెండు పైల్స్లో ఒక పైల్ అనేది చూస్ చేసుకోండి, పైల్ 1, పైల్ 2. అండ్ మీరు మీ గురించి అలాగే మీ సిస్టర్, బ్రదర్ లేదా మీ ఫ్రెండ్ గురించి అడగాలనుకున్న వేరే పైల్ కూడా కంటిన్యూ చేయొచ్చండి. యాజ్ పర్ your intuition మీరు ఏదనుకుంటే చూడండి, ఓకేనా? ఫస్ట్ పైల్ 1 రీడింగ్ చూద్దాం. వీడియోని డబుల్ ట్యాప్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఏంజిల్స్ ఐఎస్ఎల్ఫ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? ప్రజెంట్ మీ జాబ్ విషయంలోని అండ్ మీ కెరియర్ విషయంలో చాలా ఏమంటారు దెబ్బ తినేసి ఉన్నారండి. చాలా లో ఫీల్ అవుతున్నారు అండ్ చాలా బాధపడుతున్నారు మీ జాబ్ కెరియర్ విషయానికి సంబంధించి. మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి అంటే, దేన్నైనా అవకాశం లేకపోయినా సరే మీరు అవకాశం క్రియేట్ చేసుకోగలరు. అది మీ యొక్క స్ట్రెంగ్త్ అండి. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మీకంటూ ఒక స్పెషాలిటీ, మీకంటూ ఒక అవకాశాన్ని, ఇన్కమ్ ఆఫ్ సోర్స్ని మీరు క్రియేట్ చేసుకోగల క్యాపబిలిటీ మీకుంది. ఎవరో జాబ్ ఇస్తేనే చేయాలి అని కాకుండా మీ సొంతంగా మీరు చేసుకోగల ఒక కేపబిలిటీ మీకు ఉంది అని ఏంజిల్స్ చెప్తున్నారండి. అండ్ మీ విషయంలో జాబ్ కెరియర్ పరంగా అవకాశాలు ఎలా ఉన్నాయి అంటే, ప్రజెంట్ ఎవరో మీ ఇంట్లో వాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళే, పర్సనల్ బ్రదర్ అండ్ సిస్టర్స్ అయి ఉండొచ్చు, ఫాదర్స్ అయి ఉండొచ్చు, బిగ్ బ్రదర్ సిస్టర్స్ అండి, వాళ్ళు అడ్డుపడుతున్నారు మీకు జాబ్ రాకూడదు అని. జాబ్ దగ్గర రికమెండేషన్స్ అయ్యి చేయడం ఇలాంటి పనులు చేస్తున్నారంట ఫ్యామిలీ పర్సన్సే. మీ జాబ్ కెరియర్లో మీరు గ్రోత్ అవ్వకూడదని చూస్తున్నారంటండి. మీకు 0202 ఎస్ పార్ట్నర్స్, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే టాక్సిక్ పార్ట్నర్ అంటే సిచ్యువేషన్ అనేది మీకు అర్థమైపోతుంది. అండ్ లేదు అంటే సపరేషన్లో ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు మీ కెరీర్ని దెబ్బ కొట్టాలని చూస్తున్నారండి. Take as resonate. And future challenges అనేవి ఏంటో చూద్దాం, ఓకేనా? మీ జాబ్లో సూపర్ అండి. మీకు స్కిల్ ఉంది, మీకు ఎంతైతే నాలెడ్జ్ ఉందో, ఎంతైతే టాలెంట్ ఉందో, మీ దగ్గర ఉన్న వాటిని చూసి వాళ్ళు ఓర్వలేక వాళ్ళకి చిన్నతనం అయిపోతుంది. ఎవరైతే జాబ్ ఇవ్వాలనుకుంటే ఓవర్ క్వాలిఫైడ్ అంటారు కదా, ఆ విధంగా ఉందండి మీ రెజ్యూమే కానీ, మీ టాలెంట్ కానీ, మీ స్కిల్స్ కానీ. సో వాళ్ళకి మీకు జాబ్ ఇస్తే మీరు వాళ్ళని దాటేస్తారేమో అని భయపడుతున్నారంట. అది మీ ఛాలెంజ్. అంటే ఇప్పుడు మీరు ఏదైనా కొత్త జాబ్కి అప్లై చేసుకుంటున్నప్పుడు ఆ జాబ్కి ఎంతైతే స్కిల్స్ కావాలో అంతే ఉంచండి, ఓకేనా? దానికి రెండింతలు మూడింతలు ఉండేసరికి వాళ్ళకి మేనేజర్తో సమానంగా వచ్చేస్తుంది మీకు ఎలిజిబిలిటీ. సో వాళ్ళు మీకు కెరియర్ పరంగా వాళ్ళు జంకుతున్నారనమాట.
అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఫ్యూచర్లో జాబ్ విషయంలో ఎవరో మీకు బ్లాక్ స్టాంప్ వేయడానికి చూస్తున్నారంటండి నమ్మించి, ఓకేనా? మీరు ఎవరు ఏదైతే జాబ్ ఇస్తున్నారో ఎలాంటి అగ్రిమెంట్స్ గట్టా సైన్లు చేయొద్దు. అండ్ జాబ్లకి ఇప్పుడు రీసెంట్గా సర్టిఫికేట్స్ అడుగుతున్నారు కదా కొంతమంది, అలాంటివి అయ్యి ఇవ్వద్దండి. అది అసలు దేంట్లోని లేదు. రూల్ పరంగా కూడా ఎవరు సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ ఉంచుకోరు, మీరు కూడా ఒరిజినల్స్ ఇవ్వద్దు. అండ్ అడిగితే ఇస్తామని చెప్పండి, తర్వాత నెమ్మదిగా ఉండండి, ఓకేనా? అండ్ కాలేజ్లో ఉన్నాయి తీసుకోవాలని ఏదో ఒక రీజన్ చెప్పండి as per your convenience, but certificates ఇవ్వద్దు అండ్ అగ్రిమెంట్స్ అస్సలు చేయొద్దు, దేనికి కూడా ఫిక్స్డ్గా ఉండొద్దు, ఓకేనా? మీకు జాబ్ వచ్చిందంటే చేస్తున్నామంటే చేస్తున్నాము, కావాలని మీరు వెళ్ళి ఇందులోనే ఇరుక్కోవద్దు. జాబ్ విషయంలో జాబ్ పరంగా మిమ్మల్ని మీకు ఎవరో బ్యాక్ స్టెప్ వేయడానికి చూస్తున్నారంట, ఓకేనా? పైల్ 1 అనేది చూసుకోండి, ఓకేనా? మీరు ఏ జాబ్ చేస్తున్నారో అది అసలు నిజందేనా, జాబ్ చేసిన తర్వాత వాళ్ళు శాలరీ వేస్తారా లేదా, ఇదంతా కూడా చెక్ చేసుకోండి. మీరు ఏదైతే కంపెనీకి అప్లై చేస్తున్నారో దాన్ని గూగుల్ రివ్యూస్లోకి వెళ్ళి చూడండి. కంపెనీ యొక్క నేమ్ చూస్తే మీకు రివ్యూస్ అనేవి కనిపిస్తాయి. సో ఒక సెర్చ్ చేయండి, ఒక 1 అవర్ 2 అవర్ అప్లై చేసే ముందు. మనం జనరల్గా అప్లై చేసుకుంటూ వెళ్ళిపోతాం కానీ చూసుకోము. సో ఇప్పుడు చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట, ఓకేనా? మీ కెరీర్ విషయంలో జాబ్ విషయంలో మూన్ గాడ్ మీకు ఏం చెప్దాం అనుకుంటున్నారో చూద్దాం. Have faith in your dreams. Me dreams మీద ఫెయిత్ ఉంచండి, ఖచ్చితంగా మీ డ్రీమ్ జాబ్ మీకు వస్తుంది, మీ డ్రీమ్స్ అన్నీ కూడా తీరుతాయి, ఓకేనా అని చెప్తున్నారు. అండ్ మీ కంట్రోల్లో లేనిది డివైన్కి వదిలేయండి, ఓకేనా? డివైన్ చూసుకుంటారు, డివైన్కి సరెండర్ చేసేసి మీ ఫెయిత్తో మీరు వెళ్ళండి అని చెప్తున్నారు. It's time to take action. ఎవరైనా ఇంకా స్టార్ట్ చేయాలి, మొదలెట్టాలి, ఇంకా రెజ్యూమే అప్డేట్ చేసుకోవాలి, జాబ్ ఇక మీద ఆలోచించాలి, కెరియర్ ఇక మీద ఆలోచించాలి అనుకున్న వాళ్ళు ఇంకా మొదలెట్టేయండి, ఇది మొదలెట్టే టైమే, ఓకేనా అని చెప్తున్నారండి. ఏంజల్ మీకు ఏం చెప్తున్నారో చూద్దామండి మీ కెరియర్ జాబ్ విషయంలో. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మనకు పైల్ 1 చూస్ చేసుకున్న కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు, ఏం చెప్దాం అనుకుంటున్నారు? కాంప్రమైజ్. మీరు ఏదో ఫిక్స్డ్గా ఇదే జాబ్ ఇదే పొజిషన్ అని అనుకొని ఉంటే కాంప్రమైజ్ అవ్వండి, ఓకేనా? అండ్ రీకన్సిడర్, మీరు ఏదైతే జాబ్ చేద్దాం అనుకుంటున్నారో ఒకసారి రీకన్సిడర్ చేయండి, అది మీకు నిజంగా కరెక్టేనా అని చూసుకోండి అని చెప్తున్నారండి. ఇక్కడ ఎనర్జీ కార్డులో కూడా బ్యాక్ స్టాంప్ చూపిస్తుంది, చూసుకోండి, ఓకేనా? మీరు ఏదైతే జాబ్ అని అప్లై చేయడానికి వెళ్తున్నారో అది మీకు అంత కరెక్ట్ కాదు అని చెప్తున్నారండి. పర్ఫెక్ట్ టైమింగ్లో మీకు జాబ్ వస్తుందా లేదా అని మీరు అనుకొని ఉండుంటే ఖచ్చితంగా వస్తుందండి. అండ్ పాత జాబ్ పాత పర్సన్ పాత జాబ్ మీకు వర్కౌట్ అవ్వదు, పాత దాంట్లో మానేసిన దాంట్లో మళ్ళీ మిమ్మల్ని తీసుకోరు, పాత తీసేసిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని తీసుకోరు. Let go, అది వదిలేసి వేరే కంపెనీలో ట్రై చేయండి అని చెప్తున్నానండి, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి అండ్ కెరియర్ని ప్లాన్ చేసుకోండి. దాంతోపాటు మీరు ఇంకా మీకు ఆల్రెడీ మీకు మీరే ఓన్గా క్రియేట్ చేసుకోగలరు, you are the creator అని చెప్తున్నారండి, ఓకేనా? ఇప్పుడు పైల్ 2 రీడింగ్ చూద్దామండి. కెరియర్ పరంగా పైల్ 2 చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది అండ్ దానికి మూన్ గాడ్ ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం.
సూపర్. కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే ప్రజెంట్ మీకు జాబ్ లేదండి. అండ్ వచ్చే దారి లేకుండా చేయాలని చూస్తున్నారంట. మీ స్ట్రెంగ్త్ ఏంటి అంటే మీ వెనక ఎంతమంది కుమ్మక్కై మీ జాబు మీకు మనీ రాకుండా చేయాలని చూస్తున్నా సరే మీకు ఏదో రకంగా మీ చేతికి పాకెట్ మనీ అనేది వస్తుందంట. అది మీ స్ట్రెంగ్త్ అండి. అండ్ ఎవరున్నా లేకపోయినా మీకు మీరు సొంతంగా జాబ్ క్రియేట్ చేసుకోగలరు, ఇంకొకరికి జాబ్ ఇవ్వగలరు అని చెప్తున్నారు. అండ్ మీ ఆపర్చునిటీ అయితే ప్రజెంట్ జాబ్ వచ్చేది కనిపించట్లేదు, ఓకేనా? ఎందుకంటే మీరు జాబ్ చేసే మూడ్లో లేరండి ప్రజెంట్. I think మీకు ఏదో ఇంకో ఐడియా ఏదో ఉంది. సో మీ ఛాలెంజ్ ఏంటో చూద్దాం. మనీ రొటేషన్, ఇంకా మనీ రొటేషన్ ఎలా మనీ అడ్జస్ట్ చేయాలి, ఎలా మనీని రొటేట్ చేయాలి, ఒక దగ్గర తీసుకొని ఇంకో దగ్గర ఎలా చేయాలి అనేది అది మీ ఛాలెంజ్ అండి. దాని మీద మీరు ఫోకస్ చేస్తున్నారు ప్రజెంట్. అండ్ ఫ్యూచర్ ఏంటి అంటే మీరు అనుకున్న జాబ్ మీరే క్రియేట్ చేసుకుంటారంట. ఇక్కడ చాలామంది నాకు బిజినెస్ మైండెడ్ కనిపిస్తున్నారు పైల్ 2లో. మీరు జాబ్ కంటే కూడా జాబ్ చేయాలి అంటే చేయాలి, కానీ మీకు మా బిజినెస్ మైండ్ సెట్ ఎక్కువ ఉందండి. బిజినెస్ అంటే వాళ్ళ దగ్గర చేయడం కంటే కూడా మీరే సొంతంగా క్రియేట్ చేసుకోగలిగే ఐడియా ఉంది ఆల్రెడీ. చాలా మీరు just for the sake of చూస్తున్నామంటే జాబ్ చూస్తున్నారు అన్నట్టుగా ఉంది, కానీ మీకు ఓన్గా క్రియేట్ చేసుకునే కెపబిలిటీ ఉంది, క్రియేట్ చేసుకుంటారంట నియర్ ఫ్యూచర్లో. ఇది ఫ్యూచర్ కార్డ్ అండి, మీరే ఒక జాబ్ని క్రియేట్ చేసుకుంటారంట. కంగ్రాచులేషన్స్. ఈ విషయంలో మూన్ కార్డ్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దామండి. The answers you need are coming. మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం చూస్తున్నారో ఆన్సర్స్ అనేవి మీ దగ్గరికి వస్తాయని చెప్తున్నారండి. Bring love into the situation. మీరు ఏదైతే పని చేస్తున్నారో లవ్తో చేయండి, డౌట్తో అసలు చేయొద్దు. వస్తుందో లేదో, వస్తే వస్తుందిలే అన్నట్టుగా చేయొద్దండి, ఓకేనా? And don't let pride get in your way. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చాలామంది చూస్తున్నారంట, వాళ్ళందరినీ పక్కకు గెంటేసి కూల్గా మీ పని చేసుకోండి అని చెప్తున్నారు. అండ్ ఈ విషయంలో మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. మీ లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయంటండి, ఓకేనా? And it's up to you, మీరు చెయ్యాలా జాబ్ చేయాలా వద్దా అనేది కూడా మీ ఇష్టమే, అది మీకు ఒక ఆప్షన్ మాత్రమే. కంపల్సరీగా మీరు జాబ్ చేయాలి అని ఏమీ లేదండి అని చెప్తున్నారు. అండ్ మీ లైఫ్లో రొమాన్స్ అనేది వస్తుందంట. ఆల్రెడీ మ్యారేజ్ అయిన పార్ట్నర్ అయి ఉంటే హ్యాపీ మూమెంట్స్ అనేవి సెలబ్రేట్ చేసుకుంటారు. లేదు అంటే మీరు మ్యారేజ్ కోసం చూస్తూ ఉంటే మీ లైఫ్లో రొమాన్స్ అనేది కనిపిస్తుందండి. అండ్ మీరు ఏ విషయంలోని వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదండి, ఓకేనా? పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.